వాల్మీకి సుందరకాండ. హనుమంతునికి సహాయపడాలని సాగరుడు. ఉపరిష్టాత్ శరీరేణ ఛాయయా చావగాఢయా సాగరే మారుతావిష్ట నౌరీ వాసీత్ తదా కపిః. హనుమంతుడు ఆకాశాన సాగిపోతున్నాడు. ఆయన నీడ సముద్ర జలాలలో ప్రతిబింబిస్తూ లోతుగా మునిగి ఉన్నది. నీటిలో కొంత మునిగి మిగిలిన భాగం నీటిపై తేలుతూ అనుకూల పవనాల ప్రభావంతో సాగిపోవు నౌకలాగా అతడు ఉన్నాడు. దశయోజన విస్తీర్ణ త్రింశద్యోజనమాయత ఛాయా వానరసింహస్య జలే చారుతర అభవత్. ఆ హనుమంతుని నీడ 10 యోజనముల పొడవు, 30 యోజనముల వెడల్పు గలదై నీటిపై ఎంతో మనోహరంగా ఉన్నది. అది సంధ్యా సమయం కాబట్టి హనుమంతుడు ఉత్తరం నుండి దక్షిణానికి వెళ్తున్నాడు కాబట్టి సంధ్యాకాల సూర్యకాంతి ప్రభావంతో ఆ ఆంజనేయుడి శరీర ఛాయ నీడ పొడవు యథాప్రకారంగా ఉన్నది. కానీ వెడల్పు దూరమునకు పోగా పోగా పెద్దది అవుతూ ఉంటుంది. అందువల్ల హనుమంతుని నీడ పొడవు కంటే వెడల్పుగా ఎక్కువగా కనబడుతుంది. అహం ఇక్ష్వాకునాదేన సగరేణ వివర్ధితః ఇక్ష్వాకు సచివసాయం నావసీదితుం అర్హతి. నేను ఇంత గొప్పవాడి కావటానికి ఇక్ష్వాకు ప్రభువైన సగరుడే కారకుడు. ఇతడు ఆ ఇక్ష్వాకు వంశ సచివుడు కాబట్టి ఇతడు ఎలాంటి కష్టాలకు గురి కారాదు. తదా మయా విధాతవ్యం విశ్రమేత యదా కపిః శేషం చ మయి విశ్రాంతః సుఖేనాతి తరిష్యతి. కాబట్టి నేను ఈ కపీశ్వరునకు ఎంతో సముచిత రీతిగా విశ్రాంతిని సమకూర్చాలి. అతడు ఇక్కడ విశ్రమించి ఆ తర్వాత ప్రయాణాన్ని హాయిగా కొనసాగింపగలడు. ఇతి కృత్వా మతిం సాధ్వీం సముద్రచ్ఛన్నమంబసి హిరణ్యనాభం మైనాకం ఉవాచ గిరిసత్తమం. ఈ విధంగా సముద్రుడు నిండు మనస్సుతో ఎంతో బాగుగా ఆలోచించుకొని సముద్ర జలాలలో దాగి ఉన్న గిరిసత్తముడు బంగారు శిఖరములు కలిగిన వాడైన మైనాకుణ్ణి పిలిచి అతనితో ఇలా అన్నాడు.